హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి YSB బుల్స్ ఎర్రస్వామి సుబ్బయ్య గారు, పామిడిమర్రి గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. వారి జత అన్నంబొట్ల వారి పాలెం జూనియర్స్ పంద్యానికి రావ రావడం అయితే జరిగింది. మరి ఇవాళ జరగబోయే జూనియర్స్ పంద్యానికి వచ్చినటువంటి జత YSB బుల్స్. ఈరోజు జరగబోయే జూనియర్స్ పద్ పద్నాలుగవ తేదీన జరగబోయే జూనియర్స్ పంద్యాలకు రావడం అయితే జరిగింది YSB బుల్స్. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. అలాగే.